హాయ్ ఎవ్రీవన్, simple గా ఫిష్ ఫ్రైని అయితే కనుక ఎలా చేసుకుందాం రండి. దానికోసం టూ స్పూన్స్ ధనియాల పొడి, అలాగే ఫిష్ మసాలా ప్యాకెట్ని అయితే నేను ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నా. నేను తీసుకునే క్వాంటిటీకి అయితే సరిపోతుంది, లేదంటే క్వాంటిటీ పెంచుకోవడమే. అలాగే టూ స్పూన్స్ కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదని స్కిప్ చేశాను. ఫైనల్గా అయితే కనుక ఒక లెమన్ పిండుకొని థిక్ పేస్ట్గా అయితే కనుక చేసుకోండి. కొంచెం కావాలంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లోపు మనం నీట్గా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలను అయితే కనుక తీసుకోవాలి. ఫిష్ ముక్కలు ఈ సైజులో అయితే కొట్టించుకోండి. దానికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అంతా అప్లై చేసుకొని టూ టు త్రీ అవర్స్ అయితే కనుక రెస్ట్ ఇవ్వండి. అలా లేదంటే ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు. ఓవర్ నైట్ అని కాదు కానీ ఇలా అప్లై చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫిష్ ఫ్రైని అయితే చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిషెస్ని అన్నిటిని ఇలాగా నీట్గా పెట్టుకొని పెట్టుకోండి. అలాగే ఫిష్ ఫ్రై కానీ పులుసు కానీ మనం గరిటెతో అయితే వెంటనే కలపకూడదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, లేదంటే ముక్క అనేది విడిపోతూ ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత మూత తీసుకొని రెండో వైపుకి అయితే కనుక టర్న్ చేసుకోండి. టర్న్ చేసినప్పుడు కూడా జాగ్రత్త. అలాగే దీంట్లో కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీని టేస్ట్ అనేది అసలు అసలైన టేస్ట్ అనేది బయటకు వస్తుంది. ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా ముక్కలకి చాలా బాగా అంటుకుంటుంది అనమాట. ఇప్పుడు మూత తీసుకున్న తర్వాత టూ టైమ్స్ రెండు వైపులా అయితే కనుక ఫ్రై చేసుకుంటే మన ఫిష్ ఫ్రై అయితే రెడీ. ఇది రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే ముక్కల నుంచి నూనె బయటకు వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మనకి ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. Please like, share, subscribe my videos.